జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 92వ భాగము. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటే రాక్షసుల నుండి ఇంద్రజిత్తు మరణించాడు అన్న వార్త తెలుసుకున్న రావణుని మంత్రులు ఈ విషయాన్ని ధృవపరుచుకున్న తరువాత రావణుని వద్దకు పోయి ఇంద్రజిత్తు మరణాన్ని గురించి చెప్పారు. ఓ రాక్షసేంద్ర, నీ తమ్ముడు విభీషణుని సాయం చేత లక్ష్మణుడు నీ కుమారుడు ఇంద్రజిత్తును మా కళ్ళ ఎదుట చంపాడు. దేవతలకు అధిపతి అయిన ఇంద్రుని జయించిన ఇంద్రజిత్తు ఒక సాధారణ మానవుని చేతిలో వీరగతి పొంది వీరస్వర్గమును చేరుకున్నాడు అని చెప్పారు. దారుణమైన ఆ వార్త విన్న రావణుడు మూర్ఛపోయాడు. కాసేపటికి స్పృహలోకి వచ్చాడు. వీరుడైన పుత్రుని కొరకు కన్నీరు మున్నీరుగా శోకిస్తున్నాడు. ఓ మహావీరా, ఇంద్రునే జయించిన నీవు ఒక సాధారణ మానవుని చేతిలో ఎలా ఓడిపోయావు? యముడిని కూడా జయించగల నీవు లక్ష్మణుని జయించలేకపోయావా? మృత్యువుకే మృత్యువైన నీకు మృత్యువు కల్పించిన ఆ యముడు నిశ్చయముగా నీకన్నా గొప్పవాడు. నీవు నీ ప్రభువైన నా కొరకు యుద్ధములో నీ ప్రాణాలను అర్పించావు. నీకు వీరస్వర్గము ప్రాప్తిస్తుంది. నాయనా ఇంద్రజిత్, నీ కొరకు అంతఃపుర స్త్రీలు ఎలా విలపిస్తున్నారో చూడు. నీ మరణంతో దేవతలు గంధర్వులు భయం లేకుండా సుఖంగా జీవిస్తారు. నా కుమారా, నీ తండ్రిని తల్లిని ఈ రాజ్యమును రాక్షసులను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళావురా? వెళ్ళడానికి నీకు మనసులా ఒప్పిందిరా? తండ్రి మరణించిన తరువాత పితృకార్యములు చేయవలసిన వాడవు. నీ అపరకర్మలు నేను చేయవలసి వచ్చినది కదా. ఎంత దురదృష్టము! రామలక్ష్మణులను సుగ్రీవుని చంపి శత్రుభయం లేకుండా నాకు చేస్తానని ప్రతిజ్ఞ చేశావు కదా. కానీ ఆ ప్రతిజ్ఞను నెరవేర్చకుండానే వెళ్ళిపోయావు కదా అని పరిపరి విధాలా దుఃఖిస్తున్నాడు రావణుడు. రావణునికి ఆ దుఃఖంలో నుండి కోపం ఆవిర్భవించింది. అసలే రావణుడు మహాకోపిష్టి. దానికి తోడు కుమారుని మరణవార్త విన్నాడు.
రావణుని కోపం మిన్నుముట్టింది. తన కుమారుని చావుకు కారణమైన వారి మీద పగ తీర్చుకోవాలని శపథం చేశాడు. తన కుమారుని మరణానికి కారణం సీత. ముందుగా సీతను చంపాలి అని అనుకున్నాడు రావణుడు. కోపంతో రావణుని కళ్ళు ఎరుపెక్కాయి. కళ్ళ నుండి నిప్పులు రాలుతున్నట్టు ఉన్నాయి. పళ్ళు పటపటా కొరికాడు. ఆ విధంగా కోపంతో ఊగిపోతున్న రావణుని చూసి రాక్షసులు భయంతో పక్కకు ఒదిగి ఒదిగి నిలబడ్డారు. వారిని చూసి రావణుడు ఇలా అన్నాడు: నేను బ్రహ్మదేవుని గూర్చి తపస్సు చేశాను, వరములు పొందాను. ఆ వర ప్రభావంతో నాకు దేవతల నుండి కానీ అసురుల నుండి కానీ ప్రాణభయము లేదు. నాకు బ్రహ్మదేవుడు ఇచ్చిన కవచమును ఇంద్రుని వజ్రాయుధము కూడా బద్దలు కొట్టలేదు. నేను ఆ కవచము ధరించి యుద్ధభూమిలో నిలబడితే గెలవడం ఆ దేవేంద్రుని తరము కూడా కాదు. నా పరాక్రమానికి మెచ్చిన బ్రహ్మదేవుడు దివ్యమైన ధనుర్బాణములను ప్రసాదించాడు. వాటిని ఉపయోగించే అవసరం ఇంతవరకు రాలేదు. ఇప్పుడు రామలక్ష్మణులను చంపడానికి వాటిని ఉపయోగిస్తాను. వాటిని పూజాగృహము నుండి బయటికి తీసుకురండి అని ఆదేశించాడు. ఇంతలో రావణుని బుద్ధి మరొక ఆలోచన వచ్చింది. దీనికంతటికీ కారణం సీత. సీతను వెంటనే చంపాలి అని అనుకున్నాడు. వెంటనే రాక్షసులను చూసి ఇలా అన్నాడు: నా కుమారుడైన ఇంద్రజిత్తు వానరులను మోసం చేయడానికి మాయా సీతను రణభూమికి తీసుకుని పోయి వానరుల ఎదుట వధించాడు. ఇప్పుడు నా కుమారుడే వధింపబడ్డాడు. నా కుమారుడే లేనప్పుడు నాకు సీత ఎందుకు? నా కుమారునికి ఇష్టమైన సీత వధను నేను చేసి చూపిస్తాను. సీతను కసితీరా వధిస్తాను అని చేతిలో ఖడ్గం ధరించి బయలుదేరాడు రావణుడు. రావణుని చూసి రాక్షసులు సింహనాదములు చేశారు. వారిలో వారు ఇలా అనుకున్నారు: ఇప్పుడు రావణుని చూసి రామలక్ష్మణులు భయంతో వణికిపోతారు, వానరులు పారిపోతారు. రావణునికి ముల్లోకములలో ఎదురులేదు. తనకు కావలసిన దానిని అనుభవించగలడు. ఈ సీత ఎంత అని అనుకున్నారు. కానీ కొంతమంది రావణుని మేలుగోరు స్నేహితులు అతనిని వారించారు. కానీ రావణుడు ఎవ్వరినీ లక్ష్యపెట్టలేదు. సీత ఉన్న చోటికి వెళుతున్నాడు. అశోకవనములో ప్రవేశించాడు.
చేతిలో ఖడ్గం పట్టుకుని తన వంక వేగంగా వస్తున్న రావణుని చూసింది సీత. భయంతో వణికిపోయింది. ఈ దుర్మార్గుడు నా మీద కోపంతో నన్ను చంపడానికి వస్తున్నాడు. ఇన్ని రోజులు నన్ను నాకు భార్యవు కమ్మని అడిగాడు. నేను వ్యతిరేకించాను. ఇన్నాళ్ళు వేచి ఉన్నాడు. వీడు విసుగు పుట్టి నన్ను చంపాలని నిశ్చయించుకున్నాడు. లేదా ఈరోజు యుద్ధభూమిలో వీడు రామలక్ష్మణులను చంపి ఉంటాడు. ఆ విషయాన్ని నాకు చెప్పడానికి వస్తున్నాడు. ఎందుకంటే రామలక్ష్మణుల మరణవార్త విన్న రాక్షసులు పెద్దగా అరవడం, కేరింతలు కొట్టడం, హర్షధ్వానాలు చెయ్యడం వినపడుతూ ఉంది. నా మూలంగా రామలక్ష్మణులు తమ ప్రాణాలు ఈ దుర్మార్గుడి చేతిలో పోగొట్టుకున్నారా? అదీ కాదేమో, రామలక్ష్మణులు వీడి కుమారుడైన ఇంద్రజిత్తును చంపితే ఆ దుఃఖాన్ని తట్టుకోలేక నన్ను చంపడానికి వస్తున్నాడేమో. ఏదైనా కావచ్చు. ఆనాడు హనుమంతుని మాట విని ఆయన వీపు మీద కూర్చుని కిష్కింధకు వెళ్ళి ఉంటే రామలక్ష్మణులకు ఇన్ని కష్టాలు రావు కదా, నాకు ఇంత దుఃఖము ఉండేది కాదు కదా. ఎంత పొరపాటు చేశానో. యుద్ధములో రాముడు మరణించాడు అన్న వార్త విన్న కౌసల్య గుండెలు బద్దల కాక మానుతాయా? రాముడి బాల్య చేష్టలను, రాముని గుణగణాలను తలుచుకుంటూ ఆమె కుమిలిపోతుంది. కుమారుని మరణవార్త విన్న కౌసల్య ప్రాణత్యాగం చేసుకుంటుంది. అసలు దీనికంతటికీ మూల కారణం ఆ గూనిది మంధర. దాని వలననే మాకు ఇన్ని కష్టాలు వచ్చాయి. ఈ ప్రకారంగా సీత ఒకదానితో ఒకటి పొంతన లేకుండా వస్తున్న ఆలోచనలతో సతమతమవుతూ ఉంది. ఆ సమయంలో రావణుని మంత్రి అయిన సుపార్శ్వుడు రావణుని వద్దకు వచ్చాడు. రావణునితో ఇలా అన్నాడు: రావణ, నీవు సామాన్యుడివి కాదు, సాక్షాత్తు కుబేరుని సోదరుడవు. తాత్కాలికంగా వచ్చిన కోపంతో సీతను చంపాలనుకోవడం తగునా? ఈ విధంగా చంపడానికేనా నీవు సీతను తీసుకుని వచ్చింది? నీవు వేదములను శాస్త్రములను చదువుకున్నావు. ఆ వేదాధ్యయనము శాస్త్ర పరిజ్ఞానము అంతా ఎక్కడికి పోయింది? ఇంతటి నీచ కార్యానికి ఒడిగడుతున్నావు. నీ పరాక్రమాన్ని రాముని మీద చూపించు. అంతేకాని అబల అయిన సీతను చంపడం పరాక్రమం అని అనిపించుకోదు. ఓ రాక్షసేంద్ర, ఈరోజు కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య. ఈరోజే రాముని మీదికి యుద్ధానికి బయలుదేరు. అమావాస్య నాడు రామునికి మరణాన్ని ప్రసాదించు. విజయుడివై తిరిగిరా. నీవు వీరుడివి సూర్యుడివి అయితే రాముని చంపి సీతను పొందు. అంతేకాని సీతను చంపితే ఏమి లాభం?
అని అనునయించాడు. రావణుడికి అతని మాటలు బాగా నచ్చాయి. సీతను చంపే కార్యక్రమాన్ని వదిలిపెట్టి యుద్ధతంత్రములను ఆలోచించడానికి సభకు వెళ్ళాడు రావణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 92వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.